జట్టు అప్పా జట్టు అప్పా పన దగ్గరికి తెగిలిపోతండి గన్నవా బాహాలన బాహారాలండి రాతే ఓయ్ గుగులకింటంట అది ఇదకి రావట్లేదు బాదిల్లే నాలా వదలండి మా ఆడి కూర్చోని బాదరం అంటే జంకిలే ను అప్పుడు వరంగీ గొడవల సమరంలో చీకృష్ణ పదార్థి ఉన్న యాగవంతులు అంటే అప్పుడు ఇది లేని మా గొలవ ఎక్కడా సమరం బాగో అది కానీ గొడవలు పుట్టుకుంటారు ఇది అందరూ తెలకంటా నీకు అక్కడ అప్పుడు అది అనుకుంటున్నా మంగళూరు కూడికి వస్తారు మరి అవి అనుభవం ఉన్నాడు ఈ తప్పుడుకి ఆ జంతులకి నీ అంటే ఆ రుణం సమానం ఎక్కువ కలసరం అన్నమాట అంటే మూడు వస్త్రాలు అది మోసీకి ఆ మోసకి రాకపోతే మా పాప ఊరికి రాదు అయితే అబ్బా నువచ్చారా నువ్వు అయితే